It's my passion, maths teaching is my passion. ఇప్పుడు అవకాశం వచ్చింది, చెప్తున్నాను ఫ్రీగా, వాలంటరీగా. ఈరోజు ఇక్కడ అయింది మ్, Savitribai Phule one ninety three birthday. దాని సందర్భంగా she was a first female teacher and a social reformer. టీచర్స్కి ఈరోజు పురస్కార్.
ఆమెను ఆదర్శంగా తీసుకొని మీరు చెప్తున్నారా ఫ్రీ ఉచిత విద్య?
మోస్ట్లీ నా passion towards maths.
Okay okay ఈ రోజు అంతమంది ముందు మీకు సన్మానం చేయడం ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. నా పేరు నామినేట్ చేసింది స్కూల్ వాళ్ళు. నాకు అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీ.
నేను సరస్వతి విద్యా మందిర్ వెంకటరమణ కాలనీ స్టూడెంట్ అండి. అక్కడ మా ఉపాధ్యాయులు మమ్మల్ని నన్ను ఎంత తీర్చిదిద్దారంటే చాలా తీర్చిదిద్దారు. నేను కూడా అలాగే మా విద్యార్థులను చి- తీర్చిదిద్దాలని ఒక మహా సంకల్పంతో ఉన్నాను. ఇప్పటికి కూడా చాలా సంతోషంగా ఉందండి savitribai phule గారిని తలుచుకుని ఈ అవార్డు తీసుకోవడం. ఎంత సంతోషంగా ఉందంటే ఒక ఉపాధ్యాయురాలుగా నేను చాలా ఆనందంగా ఉన్నాను. విద్యార్థులందరినీ తీర్చిదిద్దే బాధ్యత మా పైన ఉంది. మమ్మల్ని మా టీచర్స్ ఎలా చదివించారు, అసలు మాకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని సబ్జెక్ట్స్ పర్ఫెక్ట్ అనమాట. అండ్ దీనికి కారణం మా అమ్మ, మా నాన్న, మా teachers. That credit goes to my mother, father and my teachers.
నా పేరు శ్రవంతి అండి. నేను ఒక టీచర్ని ప్రైవేట్ స్కూల్లో. ఇక్కడ రవీంద్ర భారతిలో savitribai phule గారి వ- జయంతికి వచ్చామండి. మా టీచర్స్ అందరికీ, మంచిగా సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి అందరికీ మా కష్టాన్ని గుర్తించి ఇక్కడ మాకు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది మమ్మల్ని గుర్తించినందుకు. Thank you.
నా పేరు సరిత అండి. నేను సూర్యాపేట జిల్లా అంబేద్కర్ నగర్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నాను. savitribai phule గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ తరపున మాకు సన్మానానికి ఆహ్వానించారు. మేము మా మిత్రులు ఇక్కడికి ఈ సన్మానానికి వచ్చాము. సావిత్రిబాయి పూలే గారి కాలంలో ఉన్న పరిస్థితులు, ఆ రోజుల్లో వాళ్ళు ఎంతో శ్రమపడి విద్యార్థులకు విద్యనందించడానికి చాలా కృషి చేశారని మాకు తెలుసు. ఈరోజు కార్యక్రమంలో కూడా మేము అదే తెలుసుకున్నాము. ముఖ్య అతిథులుగా వచ్చేసిన వారందరూ కూడా savitribai phule గారి గొప్పతనాన్ని గురించి వివరించారు. మాకు చాలా సంతోషంగా ఉందండి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
నా పేరు జ్యోతి అండి. నేను ఎంపీపీఎస్ లింగగిరి ఎస్సీ కాలనీ, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లాలో పనిచేస్తున్నాండి. మా గ్రామంలో చూసినట్లయితే చిన్న వయసులో ఇక్కడ savitribai phule గారి జయంతి సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారండి. చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయిలో మేము ఈ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అప్పట్లో సావిత్రి గారు పూ బాయి పూలే గారి ఆశయ ఆశయాలకు తగ్గట్టుగా మేము కూడా ఇప్పుడు అలాగే నడుచుకుంటామని మేము ఆశ ఆశిస్తున్నామండి. పిల్లలు ఇప్పుడు ఎట్లున్నారంటే సోషల్ మీడియాకి బాగా మొబైల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి అసలు చదువు పట్ల వాళ్ళకి ఆసక్తే లేకుండా పోయింది. మనం ఎంత చెప్పినా కూడా వినకుండా అయిపోతున్నారు అనమాట. దీని గురించి తల్లిదండ్రులు కూడా బాగా శ్రద్ధ వహించి చిన్న వయసులోనే బాగా చెడు పక్కదారులు పడుతున్నారు పిల్లలు. తల్లిదండ్రులు కూడా వాళ్ళు సహకరించి మాతోని వా విద్యార్థులను తీర్చిదిద్దేటట్లుగా మేము వారి సహకారం కోరుతున్నామండి. నెక్స్ట్ ఈరోజు జరిగిన కార్యక్రమంలో మేము మంత్రి సీతక్క గారు వచ్చారండి గౌరవ అతిథులుగా. ఈ savitribai phule గారి జయంతి రోజును జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని, ప్రభుత్వం తరపున జరపాలని కోరడం జరిగింది.
నా పేరు తాళ్ళపల్లి భాగ్యలక్ష్మి గౌడ్, ఉపాధ్యాయుని, రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం టెక్స్టైల్ పార్క్లో వర్క్ చేస్తున్నాను ఎస్జిటిగా. ఈరోజు savitribai phule జయంతి సందర్భంగా నూట మూడవ జయంతి ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఈ అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆనాటి సమాజంలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాల్ని, సామాజిక కట్టుబాట్లను అధిగమించి అసలు ఎలాంటి సౌకర్యాలు లేని కాలంలో ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి నాలాంటి మహిళలు ఎంతోమంది స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నటువంటి ఒక ఆదర్శ మహిళ savitribai phule. చాలా సంతోషం, చాలా గర్వకారణం. అయితే మా మీద చాలా బాధ్యత ఉంది ఒక ఉపాధ్యాయునిగా. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పిల్లలు మీడియాకు దానికి కనెక్ట్ అవుతున్నారు. అంటే వాళ్ళను మంచి మార్గంలో పెట్టడానికి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందుకు ఆ పిల్లలందరికీ మార్గనిర్దేశనం చేసే ఉపాధ్యాయ వృత్తి అనేది అందులో నన్ను ఇక్కడ సన్మానం చేయడం చాలా గర్వకారణం. Thank you.
నా శ్రీమతి గారైన తాళ్లపల్లి భాగ్యలక్ష్మి గౌడ్ గారు ఎంపీపీఎస్ టెక్స్టైల్ పార్క్ ఇందిరమ్మ కాలనీలో తంగళ్లపల్లి మండలం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎస్జిటిగా ఉపాధ్యాయ ఎస్జిటి ఉపాధ్యాయునిగా వారు విధులు నిర్వర్తిస్తున్నారు. వారు ఈ రాష్ట్ర స్థాయి బహుమతికి ఎంపిక కావడం, ఈ ఆమె యొక్క స్ఫూర్తిని శ్రీమతి తాళ్లపల్లి భాగ్యలక్ష్మి గౌడ్ గారు వ్యాసాల రూపంలో, పద్యాల రూపంలో చాలా ఏళ్ళుగా వారు కృషి చేస్తున్నారు. ఇట్లాంటి వారికి వారిని గౌరవించుకోవడం అనేది మహిళా లోకానందరినీ గౌరవించుకున్నట్లుగా భావించవలసి వస్తుంది.